Hey guys, నమస్తే and welcome to Hit T V. థియేటర్కు వెళ్లి సినిమా చూడలేని వారంతా ఇప్పుడు ఓటీటీ లవర్స్ గా మారిపోయారు. కొత్త సినిమా రిలీజ్ అయిన రోజు నుంచే ఓటీటీ డేట్ కోసం వెయిట్ చూస్తున్నారు. ఇక లేటెస్ట్ గా ఈ వారంలో వచ్చిన సినిమాలు ఓటీటీ లవర్స్ పండగ చేసుకునేలా ఉన్నాయి. ఈ వారం థియేటర్స్ లోకి తెలుగు నుంచి యాత్ర టూ, ఈగల్ సినిమాలు రిలీజ్ అవ్వగా super star Rajinikanth guest role చేసిన లాల్ సలాం డబ్బింగ్ వర్షన్ కూడా రిలీజ్ అయింది. అయితే థియేటర్స్ లో కొత్త సినిమాల సందడి ఉంటే ఓటీటీలో సంక్రాంతి సినిమాల హవా నడుస్తోంది. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్ లో వచ్చిన Gunturkaaram సినిమా నెల రోజుల్లోపే ఓటీటీలోకి వచ్చేసింది. టాక్ తో సంబంధం లేకుండా రెండు వందల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టిన Gunturkaaram ఫిబ్రవరి తొమ్మిది నుంచి ఓటీటీలోకి వచ్చేసింది. ప్రస్తుతం ఈ సినిమా నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇదే రోజు ధనుష్ నటించిన Captain Miller కూడా డిజిటల్ స్ట్రీమింగ్ కు వచ్చేసింది. సంక్రాంతికి తమిళ్లో రిలీజ్ అయ్యి హిట్ టాక్ సొంతం చేసుకున్న Captain Miller రెండు వారాల తర్వాత తెలుగులో రిలీజ్ అయింది. కానీ ఈ సినిమా ఇక్కడ రిలీజ్ అయ్యిందా లేదా అన్నట్లుగానే థియేటర్ నుంచి వెళ్ళిపోయింది. ఇక లేటెస్ట్ గా అమెజాన్ ప్రైమ్ వీడియోస్ లో స్ట్రీమింగ్ కు వచ్చేసింది Captain Miller. తమిళ్, తెలుగు సహా ఇతర భాషల్లో అందుబాటులోకి వచ్చేసింది. ఈ సినిమాకు పోటీగా రిలీజ్ అయిన శివ కార్తికేయన్ అయలాన్ సినిమా మాత్రం కేవలం తమిళ వర్షన్ మాత్రమే ఓటీటీలోకి వచ్చింది. ఇక సన్ నెట్ఫ్లిక్స్ లో ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగు వర్షన్ ఎప్పుడు ఓటీటీలోకి వస్తుందనేది తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమాలతో పాటు స్టార్ యాంకర్ సుమా కొడుకు Roshan Kanakala debut movie Bubble Gum కూడా ఆహాలోకి వచ్చేసింది. మొత్తంగా ఈ వారం ఓటీటీ లవర్స్ కు పండగేనని చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.